మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. వస్తాను అనుకున్నాను కానీ ఆదివారం శనివారం ఇంకా పండగ పనులకు రాలేకపోయా లైవ్లో. ఓకేనా? ఇప్పుడు నేను పెడుతున్నాను కదా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి. సబ్స్క్రైబ్ మాత్రం ఒకరికి ఒకరికొకరు ఒకరికొకరు చెప్పుకొని నాకు సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. నేను మీకు కావాల్సిన అన్నీ పెడతాను, చూసుకోండి. లైక్లు ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒకటేనా? ఇప్పుడు ఇవి పెద్దమ్మ అరటిపళ్ళు పట్టుకుని ఉన్నదేంటా అని అనుకుంటున్నారేమో చూసి కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలవదు. కాబట్టి ఇప్పుడు నేను మొన్న లైవ్లోను కనీసం పది మంది అడిగారు పైలకి ఏముంటే చెయ్యి పెద్దమ్మా అని. అందులో మొలలు పరిస్థితి అంటే మొలలు మామూలు కూర్చోలేరు, లేగలేరు, ఆఫీస్కి వెళ్ళేలాగా ఉంటే ముడ్డు నొప్పి కూర్చోలేరు, చాలా ఇబ్బంది. మొలలంటే మామూలు విషయం కాదు, చాలా ఇబ్బంది. అయ్యి ఒక్కొక్కటైతే ఇలా ఏలబడతాయి, ముడ్లోను ఏలబడతాయి, ఒక్కొక్కరికి ఎర్ర కందిపోద్ది రక్త మొలలు. ఎన్నో రకాల మొలలు ఉన్నాయమ్మా. అన్నీ కూడా ఏదో ఒకటి ఎవరికో ఒకరికి వచ్చి ఉంటుంది, రాకుండా అంటూ ఉండదు. అవి వాటికి కూడా ఒక పుట్టక కదా, ఆ పుట్టక మన మన మనుషుల మీద పడిపోవాలి కదా, అందుకని చేస్తూ ఉంటారు. దానికి నేను రెండు రకాలతో చేసి పెట్టాను. పెట్టిన అందరూ వాడుకున్నారు. ఆ పై మొలలు ఉన్న వాళ్ళందరూ వాడుకున్నారు. మాకు బాగా నయమైంది పెద్దమ్మ, బాగా నయమైంది పెద్దమ్మ అని కూడా మన లైవ్లో కూడా నాకు మాట ఇచ్చి ఇచ్చారు, చాలా బాగుందని. మరికొంతమంది పె పెద్దమ్మ ఇప్పుడు మాకు కూడా ఉన్నాయి పెట్టు పెద్దమ్మ అని నన్ను అడిగారు. నేను మొన్నే పెడదాం అనుకున్నాను కానీ పండగ దీంట్లో నేను పెట్టలేకపోయాను. ఇప్పుడు ఈవేళ నేను తీసుకొని పెడుతున్నాను, రెండు రకాలు పెడుతున్నాను. అంటే నేను అప్పుడు రెండు రకాలు ఎలాగ చేశాను, ఇప్పుడు రెండు రకాలు చేసి చూపిస్తాను. మీకు ఏది నచ్చితే అది పెట్టు చేసుకోండి, తినండి. అర్థమైంది కదా? ఇప్పుడు చూపిస్తాను రండి. చూడండి అమ్మా, ఇదిగోండి. ఇప్పుడు ఇవి ఆరు అరటిపళ్ళు. కానీ ఇలా అడిగితే ఎంత ఇచ్చారనమాట మనకి. మనకు కావాల్సినవి రెండు రకాలు చేస్తున్నాను కాబట్టి రెండు పళ్ళే కావాలి మనకి. ఈ నాలుగు దాసేస్తా పెట్టేస్తున్నాను ఇంట్లో. ఒక పండు తీసుకున్నాను, ఒక పండు ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పండుని ఇలా తొక్క తీయండి. ఈ పండు ఏం చేయాలంటే మనము ఇలాగా ముక్కలు కోసుకోండి. అయిపోయినాయి కదా ముక్కలు. పండు ముక్కలు చేయడం ఎంతసేపు చెప్పండి అమ్మా కదా. ఇప్పుడు ఇది ఏ రకంగా పనిచేస్తుందా అంటే అది నేను కాదు, వాడినోళ్ళు చెప్పాల. నీ నాకు చెప్పారు వాడినోళ్ళు, మొన్న కూడా లైవ్లో కూడా చెప్పారు పెద్దమ్మ మాకు తగ్గిందని. అది ఇక ఇప్పుడు ఈ ముక్కలు ఎనిమిది ముక్కలు వచ్చినాయి, చిన్నవి రెండు, పెద్దవి ఆరు. అర్థమైంది కదా. పచ్చగొప్పరం, ఇది పచ్చకొప్పరం ఒకసారి చూడండి.
పచ్చ కర్పూరం. పచ్చ కర్పూరం అంటే పరమాణాల్లోనూ వెంకటేశ్వర లడ్డూల్లోనూ వాడుకుంటారన్నమాట. మనం కూడా అలాగే వాడుకోవచ్చు, పర్వాలేదు. ఇప్పుడు ఇన్ని పట్టుకున్నావు కదమ్మా, ఇవన్నీ వేసేస్తున్నావా అని అనుకోవచ్చు. నేను ఇవన్నీ వేయను, రెండు తీసుకున్నాను చూడండి, ఇవన్నీ అందులో వేసేస్తాను. ఈ రెండు కలిసి ఒక దాంట్లో పెడుతున్నాను, గుచ్చేవాళ్ళనమాట. లోపలికి మనకు కనబడుకోకుండా గుచ్చి లోపల గుచ్చి పెట్టేసేవాళ్ళు. చూడండి ఒకసారి, కనబడతలేదు కదా, చూడండి ఒకసారి మీరు. ఎందుకు గుచ్చానమ్మా మీకు తెలుసు, అర్థమవుతుందా, చూస్తున్నారా? ఎందుకు గుచ్చాను నేను, ఏ పండులో ఉంది ఇది ఒకసారి చెప్పండి మీరు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిదోది ఎక్కడ ఉంటుంది ఇది కదా, ఇందులో పెట్టా కదా. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే, అంటే కొబ్బరి అంతా అంత కొబ్బరి, ఇది పచ్చ కొబ్బరి రేటు ఎక్కువ, ఇది ముద్ద కొబ్బరి చూడండి ఒకసారి. ఇంకా బిళ్ళలు కూడా ఉంటాయి, బిళ్ళలు చిన్న చిన్న బిళ్ళలు మనము ఆర్తించుకుంటాం, ఆ బిళ్ళలు కూడా ఉంటాయి. ఇవి మాత్రం నొప్పులకి నూనె తయారు చేస్తే అందులో వేసుకుంటే బాగా నొప్పులు తొందరగా తగ్గుతాయి. ఆ ఆ కొబ్బరు ఇది ఇది ఆర్తికి అంతగా పనికి రాదు, లేకపోతే తప్పనిసరి వాడుతున్నారు కానీ ఆర్తికి ఇది పనికి రాదు. బిళ్ళలైనా కానీ ఇది ఈ పచ్చ కొబ్బరమైనా కానీ. ఇప్పుడు ఇది అవసరం లేదు కదా. ఒకసారి చూడండి, ముద్ద కొబ్బరి తీసి పక్కన పడేస్తున్నాను. ముద్ద కొప్పరం వేరు, పచ్చ కొప్పరం వేరు. ఎందుకంటే మీకు తెలియదని ఇప్పుడు రెండు నేను చూపించవలసి వచ్చింది, అర్థమైంది కదా. కొంతమంది తెలుసు, ఒకవేళ చిన్న మన వయసు ఒక ముప్పై సంవత్సరాల వాళ్ళకి అలా కూడా తెలుస్తుంది, తెలియదే ఉంది. కానీ ఇది ఇప్పుడు ఈ ముక్క ఎనిమిదో ముక్క ఫస్ట్ తినేవాళ్ళ, తినేసి నవిలేవాళ్ళ, నోట్లో పెట్టుకున్న తర్వాత నవిలేవాళ్ళ. నవిలేసిన తర్వాత ఈ ముక్క నవలడము, ఈ పిల్ల నవడం అయిపోయినాక మీరు ఏం చేయాలంటే ఒకటి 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 ఎనిమిది ముక్కలు తినేవాళ్ళు. ముక్కలు గట్రా పారేయవద్దు, ఎనిమిది ఎక్కడ పడేయవద్దు. ఎనిమిది ముక్కలు తింటే అప్పుడు మీరు ఒక అంటి అరటి పండు తిన్నట్టు లెక్క. అర్థమైంది కదా. మీకు ఇమ్మీడియట్లుగా తగ్గుతాయి అన్నమాట. నిజంగా పైల్చే మీకు ఉంటే, మొలలే కానీ మీకు ఉంటే ఇమ్మీడియట్లుగా తగ్గుతుంది. తగ్గలేదు అనేవాళ్ళు నాకు ఎవ్వరూ లేరు. తగ్గింది నన్ను నాకు మెసేజ్ పెట్టేవాళ్ళే ఉన్నారు, కామెంట్ ఇచ్చేవాళ్ళే ఉన్నారు చాలామంది. ఇది మీరు ఎవరికైనా కొత్త వాళ్ళకి వచ్చిందనుకో, ఇది తినేసి ఇంకా అరగంట గంట వరకు ఏమీ తినమాకండి, కారాలు ఉప్పులు కూడా తగ్గించండి, బయట వస్తువులు తినమాకండి, జాగ్రత్తగా వేడి నీళ్ళు తీసుకొని తాగండి. తగ్గి తగ్గిపోయిన తర్వాత మీరు ఏమన్నా తినొచ్చు, పర్వాలేదు. ఇది ఏమన్నా మనం కత్తి బట్టి కోసేది కాదు, తీసేది కాదు, ఎవ్వరికి ఎటువంటి భయము లేదు, ఎవరైనా తినొచ్చు. ఇది మాత్రం కంపల్సరీ తగ్గుతాయి. మొక్క ఒక్కటి ఉంచుకోకుండా తినేవాళ్ళు. ఇది ఏంటనుకున్నారంటే పట్టికి పట్టీకి అంటే దిష్టిలకి ఇళ్ళకి కట్టుకుంటారు, షాపులకి ఇళ్ళల్లోకి దిష్టిలకి. ఇప్పుడు నిన్న అమావాస్య రోజు ఎంతో మంది కడతారనమాట దిష్టి పట్టి పట్టికిది. ఈ పట్టికి ఎంత పని చేసిద్దో నేను చెప్పలేను, చాలా చాలా బాగా పనిచేసిద్ది. ఇప్పుడు నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు చూడండి, అది అయిపోయింది కదా అనుకుని వెళ్ళొద్దు. నేను రెండు ఒకేసారి పెడుతున్నాను ఈరోజు, మీకు ఏది కావాలంటే అది వాడుకుంటారని పెడుతున్నాను. ఈ పట్టికతో తయారు చేస్తున్నాను చూడండి. మీకు వా అంటే పని ఈ పెనం అవసరం లేని పెనాలు కానీ పక్కన పడేసి ఉంటే ఇలా పెట్టుకోండి. లేదు ఈ రోజు ఇంట్లో వాడుకున్న పెనమే మాకు ఉంది పెద్దమ్మ, మరి ఏమి పారేసిన లేవు అన్నారనుకో, తిరగేయండి దాన్ని. తిరగేసి ఇప్పుడు నేను ఇగో పట్టికి చితగొట్టుకొని తెచ్చుకున్నాను. ఇప్పుడు ఈ పట్టికి దీని మీద వేస్తున్నాను, ఒకసారి చూడండి మీరు. ఇది ఎలా ఉడుకుతుందో ఒకసారి చూస్తే మీకు తెలిసింది పెద్దమ్మ ఎలాంటి పనులు చేస్తుందా, ఏం చేస్తుందా, పెద్దమ్మ అంతా చేసినవన్నీ మంచిగా కావా అని మీకు అర్థమైపోద్ది. చూడండి, పట్టికి పెనం మీద వేస్తే ఉడుకుతుంది. మన మొలలు ఎంత ఇబ్బంది పడుతున్నాయంటే ఇది రా ఇది తింటే ఆ మొలలు కూడా అలాగే పోతాయి అన్నమాట. సూపర్గా ఉంటుంది అనమాట. మీరు ఎటు చూడకండి అమ్మా, నా దిక్కే చూడండి. కొంచెం చూసినా కానీ మిస్ అయిపోతున్నారు. బాగా అది ఉడికిపోవాలా, ఆ పొంగు ఆగిపోద్ది అనమాట. దానికదే ఆగిపోద్ది పొంగు. ఒకసారి చూస్తే అలా చూడండి, నేను ఇక్కడే ఉంటా, ఎక్కడికి వెళ్ళను. ఇప్పుడు ప్రస్తుతం మన ఇంట్లో పచ్చకొప్పరం లేదనుకో, ఈ పటికి చేసేసుకోండి పర్వాలేదు. పచ్చకొప్పర ఉన్నదనుకో అది చేసేసుకోండి. లే మీకు ఏది ఈలు ఉంటే అది రెండు. అందుకని ఒకేసారి నేను రెండు అప్పుడు పెట్టాను, అందరికీ ఇదయింది. నేను మళ్ళీ ఇప్పుడు రెండు తయారు చేసి పెడుతున్నాను. చూడు ఎంతసేపు ఉడుకుతుందో చూడండి, ఉడుకుతుంది. ఇలాగ ఎవ్వరూ చెప్పరు, ఎవ్వరూ చేసి ఇవ్వలేరు మందులు. ఇది మామూలు విషయం కాదు. పైల్స్ అంటే మొలలంటే మామూలు విషయం కాదమ్మా. కూర్చోలేము, లెగలేము, పడుకోలేము, అసలు ఏమి చేయలేము. తినేస్తాయి అన్నమాట ముడ్లోను. బాత్రూమ్కి వెళ్ళాలంటే నరకం అనమాట, నరకం అయిపోద్ది బాత్రూమ్కి వెళ్ళలేక. చాలా చాలా ఇబ్బంది పడిన వాళ్ళు నేను చూశాను చూశాను. కానీ మనకు మనమై చెప్తే వాళ్ళు నమ్ముతారో నమ్మరో, ఎందుకంటే మనము మామూలు మనుషుల్లాగే కదా వాళ్ళు వేసుకుంటారు. అంత చూడండి, ఆ ఒకసారి చూడండి ఎలా ఉడుకుతుందో, మీరు ఒకసారి చూస్తే తెలిసిద్ది మీకు. చూడండి, కనీసం ఏం పెట్టి కెలకన కూడా ఎలకట్లా. ఆ రకంగా తయారయ్యిందంటే ఇది ఏ రకంగా పనిచేస్తుందో మీరే చెప్పాలి నాకు. ఇలాంటివే వాడుకోవాలి, ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్ ఉండవు, మనకి ఎటువంటి భయం కూడా ఉండదు. కాబట్టి ఇటువంటి వాడుకున్నాం అనుకో మనకు భయమేం ఉండదు కదమ్మా, హ్యాపీగా ఉంటాం కదా. ఆ హ్యాపీగా ఉన్నవి పోగొట్టుకొని ఇవన్నీ ఎందుకు? లేదు ఒకవేళ మందులు వేసుకుంటున్నారనుకో, మందులు వేసుకునే ఇది తింటే ఏమి కాదు కదా, మందులు మందులే, ఇది ఇదే.
మందుల కంటే ముందు పవర్ దీనికి ఉంటుంది, తగ్గిపోద్ది అనమాట. చాలా చాలా చూడటానికి ఏమీ లేదు, దీనికి ఉన్న పవర్ అంత ఉంటుంది. చూసేది ఓ ఏముంది అక్కడ అని అనుకుంటాను. పైలు పట్టుకొని మన డాక్టర్ గారు నిలబెడితే మన కాళ్ళు పీకేస్తాయి. ఇది ఇంట్లో ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. మీకు అన్ని విధాలు ఎన్ని రకాల వివరాలు వివరాలు ఎడదీసి చెప్తున్నాను అనమాట. ఎందుకు ఎడదీసి చెప్తున్నానంటే కొంతమందికి తెలియపోవచ్చు అని నా బాధ. అందరికీ తెలియాలి కదా దీని పవర్ ఏంటో. ఇలాంటి పవర్ఫుల్ చేయబట్టే ఇవైనా ఇంకా తెలుస్తున్నాయి అనమాట జనాలకి, లేకపోతే అసలు తెలదు జనాలకి. ఇప్పుడు ఉడకడం అయింది కదమ్మా. ఇప్పుడు ఏం చేయాలంటే స్టవ్ స్టవ్ కట్టేసేయండి. అది కొంచెం చల్లారిని చల్లారిన తర్వాత ఏం చేయాలో కూడా మీకు చూపిస్తాను, అది కూడా చూడాలి మీరు. మీరు చూడండి అమ్మా, అసలు వస్తుందా? కానీ బాగా చల్లారాలి, చల్లారకపోతే మాత్రం పనికిరాదు. చల్లారాల. ఇగో చల్లార పెట్టుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానో ఒకసారి చూడండి. ఇది మాత్రం మెత్తగా నూరాలమ్మా. చూడండి ఒకసారి, చూసారా ఇంత మెత్తగా ఉంది కదా. ఇప్పుడు ఇది మనం పని చేసుకోవడానికి వాడాలన్నమాట. ఇదిగోండి అమ్మ పండు, ఇది అరటి పండు. ఇందాక ముక్కలు చేసే కదా, ఇప్పుడు చూడండి ఎక్కడ మొదలు పెట్టుకోవా, అర్థమైందా? చూడండి నేను ఎలా మొదలు పెడుతున్నానో మీరు అలా చూడండి. చూసారా? చూడాలి మరి, అందరిది జాగ్రత్తగా చూసుకోవాలి. మనము పొడి తీసుకోవాలి, మెత్తగున్న పొడి పోగబెట్టాను చూసారా. ఈ పొడి తీసుకోవాలి. తీసుకొని చాలా జాగ్రత్తగా మీరు చూడాలి, మరీ చివర్లలో వేయకూడదు. ఇదిగోండి ఇందులో ఉంది, ఏముంది? పట్టికి పొడి. ఇలా కట్టుకుంటామే, పట్టికి పొడి ఇందులో ఉంది. ఇది మీరు ఇలా పట్టుకొని అరటి పండు ఎలా తింటామో మనము అలాగా కొద్ది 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 కొద్దిగా అయిపోయిన దాకా నవిలేవాలి. ఒకేసారి బొగ్గన పెట్టుకుని పటక్క నవిలకంట నేను చెప్పినట్టుగా కొంచెంసేపు లేట్ అయినా పర్వాలేదు, నిదానంగా మీరు మాత్రం ఇది చేసుకోవాలని మరీ మరీ కోరుకొని ఇది పైకి పెడుతున్నాను. పెట్టమన్నారు పెడుతున్నాను నేను, మీరు చెప్పినట్టే చేస్తున్నాను.
అమ్మ రెండు చేసేసాను, మీకు ఎదురుగా చూపించాను. ఇప్పుడు ఏం చేయాలంటే దానికి చెప్పానుగా, అదే దీనికి కూడా పాటించాల. బయట నూనె వస్తువులు తినకూడదు, ఇంట్లో కూడా నూనె వస్తువులు తక్కువ చేయండి, కారం తినకూడదు. మీరు పునుగులు కానీ బజ్జీలు కానీ తినకోకుండా కడుపు నిండా నీళ్ళు తాగుతానే ఉండాలి. చక్కగా నీళ్ళు పట్టుకొని తాగుతుంటుంటే ఇది తినడము తాగడం, తినడము తాగ తిన్నప్పుడు మాత్రం ఏమీ తినొద్దు. కనీసం మీరు ఎప్పుడైనా తినండి, దీనికి టైం లేదు. కానీ తినే తర్వాత ఒక అన్నం అని టిఫిన్లని, పొద్దున్న తినేసి టిఫిన్లని ఇట్లాంటి వద్దు. తిన్న తర్వాత ఒక గంట తర్వాత ఏమన్నా తీసేసుకోండి, కానీ అంతకుముందు మనం నీసు తినద్దు. ఈ మందు కడుపులోకి వెళ్ళిన తర్వాత మీరు కోడి మా కోడి కూరలు ఇవి ఉంటాయి కదా, ఏమి అవి తినమాకండి. జాగ్రత్తగా ఇది ఒకటి రెండు రోజుల్లో తగ్గిపోద్ది. మరీ ఎక్కువగా చాలా ఇబ్బంది పడిపోతున్నాము అనుకుంటే ఐదు రోజులు వాడండి. అలా అనుకునే వాళ్ళు ఐదు రోజులు వాడండి. వస్తున్నాయని అనుమానం పడిన వాళ్ళు ఒక్క రోజుతోనే పోతాయి, వచ్చిన వాళ్ళు రెండు చో రెండు రోజులతోనే పోతాయి. ఓకేనా? ఇంత వివరంగా చెప్పాను కదా, పెద్దమ్మను కదా నేను. మీరు నాకు లైకులు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి, పెద్దమ్మని నిలబెట్టండి. నేను ఎక్కడున్నానో అక్కడ నన్ను గట్టిగా నిలబెడితే మీకు ఇలా గట్టి వస్తువులు నేను చెప్తా. ఈ పైల్స్ అంటే మామూలు విషయం కాదు, చిన్న చిన్నది కాదు తీసి పక్కన పడేయడానికి. చాలా పెద్దది, చాలా డబ్బులు ఖర్చులు అవుతున్నాయి జనాలకి. ఆపరేషన్ చేసుకునే వాళ్ళకి అయినా కూడా వస్తాయి. ఆపరేషన్ చేసుకుంటే రావు అని ఎవ్వరు చెప్పలేరు, ఇవాళ వల్ల కాదు. ఇది తింటే మాత్రం రావు, అది నేను చెప్పేది.